Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
ప్రస్తుతం మనం ఆనంద తీర్థం అనే ప్లేస్లో ఉన్నాం. దీని స్పెషల్ ఏంటో తెలుసా? 232 శివలింగాలు 365 డేస్ 24/7 వాటర్లోనే ఉంటాయి. అలాంటి శివలింగాలతో ఉన్న ఈ నీరు చాలా పవర్ఫుల్ అని చెప్పాలి. అది మనం గనక తల మీద చల్లుకున్నా, అట్లీస్ట్ తాకినా కూడా చాలా మంచి జరుగుతుంది, ఉన్నటువంటి దోషాలు మొత్తం పోతాయి అని చెప్తున్నారు. ఇక్కడ లింగాలైతే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లింగం స్పెషల్గా ఉంది. ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే ఆ నక్షత్రం ప్రకారం ఆ లింగానికి గనక మనం జలాభిషేకం చేస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అని కూడా తెలుస్తా ఉంది. దాంతోపాటు మనకు కనిపిస్తుంది చూడండి, పంచలింగాలు ఉంటాయి కదా, పంచభూత లింగాలు అంటాం యాక్చువల్లీ. సో ఇది ఆకాశ గంగకు సంబంధించినటువంటి లింగం అన్నమాట. నాలుగు వైపులా నాలుగు దిక్కులా నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జస్ట్ 2 ఫీట్ మాత్రమే హైట్ ఉంటుందంట. ఇక్కడ స్టార్టింగ్ మనం లోపలికి వెళ్ళే కొద్దీ 7 ఫీట్ వరకు కూడా లోతు ఉంటుంది. అంటే ఇక్కడ చిన్న చిన్న లింగాలు ఉన్నాయి, లోపల కొంచెం కొంచెం అట్లా వెళ్తూ ఉంటే చాలా హైట్ ఉన్న లింగాలు, అంటే 7 ఫీట్ వరకు వాటర్ ఉంది. ఆ శివయ్యకి సంబంధించినటువంటి లింగాలు ఆల్వేస్ ఇందులోనే ఉంటాయి కాబట్టి ఆ వాటర్ చాలా పవర్ఫుల్, ఇంకా అందులో ఎలాంటి డౌటు లేదు. వాటికి సంబంధించినటువంటి ప్రతిదీ అంటే ఆ పవర్ అంతా కూడా ఈ వాటర్లో జనరేట్ అయి ఉంటుంది. సో ఈ వాటర్ కూడా చాలా ముఖ్యమైంది. మనం కూడా ఒకసారి తాకి పునీతులవుదాం. కొంచెం ఎండగా ఉంది కదా, కాళ్ళు కాలిపోతున్నాయి కింద. కొంచెం మార్నింగ్ అవర్స్లో అంటే 7 to 10, ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి 7 to 10, లేదంటే ఈవినింగ్ 4 to 7 వస్తే మాత్రం చాలా కూల్గా బాగుంటుంది. ఎందుకంటే తిరగడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి, అన్నీ చూడాల్సినవి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది. చూసుకొని రండి. మనం జ్యోతిర్లింగాలు అంటే 12 జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకోవాలనుకుంటే ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ ఇలా రకరకాల స్టేట్స్ తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఇక్కడ మనకు 12 జ్యోతిర్లింగాలు కూడా ఒకే ప్లేస్లో కనిపిస్తున్నాయి. ఒక్కసారి చూడండి, వాటి రిప్లికా సేమ్ అక్కడ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. ఈ లింగం చూడండి, ఇది గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ లింగేశ్వర్ ఆలయంలో ఉండేటువంటి శివలింగం అనమాట. సేమ్ అలాగే అక్కడ కూడా ఇలానే ఉంటుంది, చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సర్పం కూడా ఎంట్రీలో పెట్టి ఉంటుంది. ఇక్కడ సేమ్ అలాగే ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా కిందికి ఉంటుంది. ఇది వచ్చేసి మన శ్రీశైలంలో మనందరం కూడా అభిషేకం చేయడానికి ఆప్షన్ ఉండే ఆలయం ఇది శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్ మనకు చాలా దగ్గర ఉంటుంది హైదరాబాద్ నుంచి ఆ శివలింగం ఇది. ఇంకా వచ్చేసి నెక్స్ట్ మనకి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహాకాళ లింగేశ్వర్ ఉజ్జయిని మాత టెంపుల్లో ఉండేటువంటి శివలింగం. ఇక్కడ కూడా చూడండి, స్వామివారిని ఇలా చుట్టుకుని పడగా ఉంటుందన్నమాట నాగపాము. సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది చూడండి. ఇంక ఇది చూడండి కిందకు ఉంటుంది. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకార లింగేశ్వర స్వామి శివలింగం అనమాట. సో జ్యోతిర్లింగాల్లో ఇది ఇంకో లింగము. తర్వాత వచ్చేసి జార్ఖండ్లో ఉండే వైద్యనాథ లింగేశ్వర్ సేమ్ ఇలాగే ఉంటుంది. అక్కడ కూడా జ్యోతిర్లింగం, 12 జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒకటి. ఇంకొకటి చూడండి లాస్ట్, ఈ రెండు ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, కొంచెం మాత్రమే షేప్లో డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి భీమశంకర లింగేశ్వర్ మహారాష్ట్రలో ఉన్నటువంటి స్వామివారిది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి చూడండి ఇక్కడ, ఇది తమిళనాడులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర్ ఆలయంలో ఉండేటువంటి జ్యోతిర్లింగము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది నాగేశ్వర లింగేశ్వర్ ద్వారకాలో ఉండేటువంటి గుజరాత్ అనమాట, అక్కడ ఉన్న లింగము. తర్వాత ఇది చూడండి చాలా స్పెషల్, కాశీలో ఉంటుంది, విశ్వనాథ లింగేశ్వర స్వామి ఆలయంలో ఉంటుంది కాశీలో, ఉత్తరప్రదేశ్. చాలా కిందికి ఉంటుంది, మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సేమ్ యాజ్ it ఈస్గా, అంటే రిప్లికా అనమాట. ఇక్కడైతే ఎలా ఉంటాయో అలాగే పెట్టారు. ఇది చూడండి మహారాష్ట్రలో ఉన్నటువంటి త్రయంబకేశ్వర లింగేశ్వర స్వామి వారి సేమ్ రిప్లికా అనమాట. అక్కడ ఎలా ఉంటుందో అలాగే పెట్టించారు ఇక్కడ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి కేదార్నాథ్ లింగేశ్వర స్వామి. మనకు తెలుసు ఉత్తరాఖండ్లో హిమాలయాస్లో మంచు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది కదా, అదే లింగం ఇది. ఇంకా ఫైనల్గా గ్రష్ణేశ్వర లింగేశ్వర మహారాష్ట్రలో ఉన్నటువంటి స్వామివారి జ్యోతిర్లింగాల్లో 12 జ్యోతిర్లింగాల్లో ఇది కూడా అనమాట. సో ఇక్కడికి గనక వస్తే మనం ఖచ్చితంగా అన్ని శివలింగాల్ని, ఏ అయితే జ్యోతిర్లింగాలను వాటన్నింటినీ కూడా దర్శనం చేసుకునేటువంటి ఆప్షన్ ఉంటుంది. రమణేశ్వర్ తెలుసు కదా ఏరియా పేరు, తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక్కడ చూడండి చాలా శివలింగాలు ఉన్నాయి. దాదాపు 1008 శివలింగాలు ఇక్కడ మనం చూడొచ్చు వరుసగా. అవన్నీ కూడా ఒక్కొక్క నామముతో ఒక్కొక్క శివలింగం కనిపిస్తుంది. చూడండి, ఓం కలినే నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం ఆగమాయ నమః, ఓం విశ్వబాహవే నమః, ఇలాగా 1008 నామాలతోటి మనకి ఇక్కడ లింగాలు కనిపిస్తాయి. అలాగే ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఆ ఏరియాలో, ఎందుకంటే కొంతమంది అక్కడ పిల్లలు లేని వాళ్ళకి అలా కూడా ఉన్నాయి. తర్వాత ఒక చోట అయితే బాబా విగ్రహం ఇలా కూర్చొని ఉన్నది, బాబా విగ్రహం అలా ఎక్కడ కూడా మనం చూడము, జస్ట్ ఫొటోస్లో చూస్తాం తప్పించి రియల్గా ఎక్కడా చూడము. అలా కూడా ఇక్కడ చూడొచ్చు. తర్వాత మొత్తం ఆవరణం అంతట్లో కూడా 1700 శివలింగాలు ఉన్నాయి. ఇంకొక 300 విగ్రహాలు స్వామివారివి, లేకపోతే అమ్మవార్ల విగ్రహాలు, లేదంటే బాబాయి, ఇలా రకరకాల విగ్రహాలు ఇంకొక 300 ఉన్నాయి. మొత్తంగా 2000 విగ్రహాలు శివలింగాలు కలిపి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. 100 రూపీస్ మాత్రమే టికెట్ కూడా. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత మనకు వెహికల్స్ ఉన్నాయి, పొల్యూషన్ ఫ్రీ వెహికల్స్ కూడా, బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి. వాటితోటి మనం లోపలంతా కూడా తిరిగి చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే అన్నదానం కూడా ఉంది. వచ్చిన వాళ్ళు అభిషేకం అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా తీసుకొని, అంటే ఆహారం అన్నం కూడా పెడతారు కాబట్టి, అన్నదానం కూడా ఉంది కాబట్టి అది మనం దేవుడి ప్రసాదంగా భావిస్తాం గనక అది కూడా తీసుకొని వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. చాలా ఈజీ రావడం కూడా. వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడి నుంచి ప్రతిదీ ఒక స్పెషలే, ప్రతిదీ యూనిక్గా ఉంది. ప్రతి ప్లేసు కూడా అన్నీ చూడ్డానికి 2 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. నాకు ఇప్పుడు నాకే పట్టింది 2 అవర్స్ పైన. సో అవంతా ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా అయితే వచ్చి విజిట్ చేసి వెళ్ళండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.